శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రము 15వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతే నమః.
శ్రీమాత్రే నమః. శరజ్యోత్స్నాం శుద్ధాం శశియుత జటాజూటమకుటాం పరత్రా సత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం సకృన్నత్వాం నత్వాం కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరా ద్రాక్ష మధురి మధురీణా ఫణితయః. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః.
న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః.
వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే.
క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
శ్రీమాత్రే నమః. ఇది భర్తృహరి సుభాషిత శ్లోకం. శరీరంపై వేసుకున్న ఆభరణాలు, ముత్యాల హారాలు, పూలమాలలు, పరిమళ ద్రవ్యాలు, స్నానాలు ముఖ్యం కాదు. సంస్కారంతో కూడిన మాటలు మనిషికి సిసలైన ఆభరణాలు. పైవన్నీ క్షీణించేవి, క్షీణించనివి మంచి మాటయే సిసలైన ఆభరణం. సక్తుమివతిత అనే వేదమంత్ర సూక్తంలో ఆలోచించి భద్రంగా మాట్లాడే వ్యక్తికి లక్ష్మీదేవి వాక్కు రూపంగా ఉంటుంది. అనగా వాక్కులే లక్ష్మీ స్థానాలు. ఇవి మేధస్సులోని సరస్వతీదేవి అనుగ్రహంగా బయటకు వస్తాయి. ఆచార్యులు వారికి పూర్వము మూకశంకరులను అనగా మూగవాడైన ఓ విద్యలేని వ్యక్తికి తన నోటి తాంబూల కబళమిచ్చి మహాకవిని చేసింది జగన్మాత. అటువంటి మూగ మహాకవి అమ్మని విమలపటీ కమలకుటీ పుస్తక రుద్రాక్ష శస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి అని స్తుతించాడు. ఇక ఆచార్యుల వారి భావన, అలాగా మూకశంకరులు వారిలా స్తుతించిన అటువంటి సరస్వతి అనుగ్రహం కోసం ఆచార్యులు వారు ఈ ఉపాసనా సౌందర్యం శ్లోకం మనకు అందించారు. శ్రీమాత, శరత్కాల వెన్నెల వలె పోలిన శుద్ధమైన శరీరం కలదానవు, లేత జాబిల్లితో కూడి జడముడి ఉన్న కిరీటము కలయు, కోరిన వరాలు తీర్చు వరముద్రను, భయము నుండి రక్షించు అభయముద్రను, స్ఫటికమణులతో కూర్చబడిన అక్షమాలను, విద్యారూపమై పుస్తకమును చేతులను ధరించినదిగా ఆగు నిన్ను గురించి ఒక పర్యాయమైన నమస్కరించిన సజ్జనులకు తేనెతో, ఆవు పాలతో, ద్రాక్ష ఫలములతో సాటివచ్చు మాధుర్యవంతమైన మధురమైన వాక్కులు ఎట్లు ప్రాప్తించకుండానమ్మా అని ఆచార్యులు వారు స్తుతించారు. ఈ శ్లోకం గర్భిణీ స్త్రీలు మరియు చిన్న పిల్లలకు చెప్పించిన ఇతరులతో గొడవలు పడని జీవితము లభించును మరియు మంచి ఉన్నత విద్య లభించును. జిహ్వాగ్రే వర్తతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్ర బాంధవా, జిహ్వాగ్రే బంధన ప్రాప్తి, జిహ్వాగ్రే మరణం ధ్రువం. మన నాలుక మంచిగా మాట్లాడితే లక్ష్మి, మిత్రులు, బంధువులు వస్తారు. అలాగే నాలుకపై బంధన మరణం ఇస్తుంది. శ్రీమాత్రే నమః.